థ్రిల్లర్ మూవీని మించిన క్యూరియాసిటీ కనిపిస్తోంది ఏపీ ఫలితాల మీద. ఎగ్జిట్ పోల్స్ అనౌన్స్ అయినా కూడా ఎవరికి వారు మాత్రం ధీమాగానే కనిపిస్తున్నారు. ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అధికారం తమదే అని టీడీపీ, వైసీపీ కూడా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాయి. మిగతా సంస్థల సంగతి ఎలా ఉన్నా India Today My Axis exit poll మీద ఇప్పుడు అందరి ఆసక్తి కనిపిస్తోంది. ఈ సంస్థ చేసిన సర్వే చాలాసార్లు నిజమైంది. తెలంగాణలోనూ india today చెప్పిన అంచనాలే నిజమయ్యాయి. ఏపీలో వైసీపీ ఓటమి ఖాయమని, కూటమిదే అధికారమని india today my axis అంచనా వేసింది. కూటమికి తొంభై ఎనిమిది నుంచి నూట ఇరవై, వైసీపీకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు సీట్లు వస్తాయని తెలిపింది. టీడీపీకి డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఆరు, జనసేన పదహారు నుంచి పద్దెనిమిది, బీజేపీకి నాలుగు నుంచి ఆరు సీట్లు వస్తాయని అంచనా వేసింది. ఇక ఎంపీ సీట్లకు సంబంధించి కూటమికి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు, వైసీపీకి కేవలం రెండు నుంచి నాలుగు స్థానాలు మాత్రమే వస్తాయని చెప్పింది. దీంతో india today my axis అంచనాలు నిజమవుతాయా, లేదంటే సంచలనాలు చూస్తామా అని చర్చ జరుగుతున్న వేళ అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం ఫలితాలు మరింత టెన్షన్ పెట్టిస్తున్నాయి. india today my axis సంస్థ అంచనాలు ఆ రెండు రాష్ట్రాల్లో నిజమయ్యాయి. అరుణాచల్ ప్రదేశ్లో బీజేపీకి నలభై నాలుగు నుంచి యాభై ఒక్క స్థానాలు వస్తాయని india today సంస్థ అంచనా వేయగా ఆ పార్టీ ముప్పై ఒక్క స్థానాలు గెలుచుకుంది. ఆ రెండు రాష్ట్రాల ఫలితాలను అంచనా వేసుకుంటున్న కూటమి పార్టీల నేతలు అధికారం తమదే అని మరింత స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యారు. అయితే వైసీపీ మాత్రం తగ్గేదేలే అంటోంది. అన్ని రాష్ట్రాలు వేరు, ఇక్కడ వేరు, అద్భుతాలు చూస్తారు అంటోంది.